లూకా సువార్త 6వ అధ్యాయము 6వ వచనము నుండి 11వ వచనం వరకు. యేసు మరి యొక్క విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునకు వెళ్లి ఉపదేశింప ఆరంభించెను. అచట కుడి చెయ్యి ఊచపోయిన వాడు ఒకడు ఉండెను. విశ్రాంతి దినమున స్వస్థపరిచినచో యేసుపై నేరం మోపవచ్చని ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు పొంచి ఉండిరి. వారి ఆలోచనలను గ్రహించిన యేసు ఊచ చేయువానితో, లేచి మా మధ్య నిలబడుము అనెను. వాడు అట్లే లేచి నిలబడెను. ఆయన వారితో, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా? జీవితమును రక్షించుట న్యాయమా, జీవితమును నాశనము చేయుట న్యాయమా అని మిమ్ము ప్రశ్నించున్నాను అని చుట్టుపక్కల కలియచూచి వానితో, నీ చేయి చాపుము అనెను. వాడు అటులనే చేయి చాచెను. వాని చేయి బాగుపడెను. అది చూచి వారు వెర్రి కోపముతో యేసును ఏమి చేయుదమా అని మంతనములు చేయసాగిరి. నేటి సువార్తలో యేసు ప్రభు ఊచ చేయగల వానికి స్వస్థతను దయచేస్తున్నారు. ఒక విశ్రాంతి దినము రోజున ప్రభు ప్రార్థనా మందిరంలో ప్రవేశించి ఉపదేశించారు. తాను ఉపదేశిస్తున్నప్పుడు ఊచ చేయగలవాని చూసి జాలిపడ్డాడు. ఆ వ్యక్తికి స్వస్థతను దయచేయాలని ఆ వ్యక్తిని మధ్యలోకి వచ్చి నిలబడమని ఆహ్వానించాడు. ఆ వ్యక్తి ప్రభు యొక్క మాటకు విధేయత చూపించి మధ్యలోకి వచ్చి నిలబడ్డాడు. ప్రభుని తప్పుపట్టాలని అప్పటికే పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఎదురు చూస్తున్నారు. ప్రభు మీద నేరం మోపాలని కుట్ర చేస్తున్నారు. వారందరికీ అర్థం కావాలని ప్రభు వారిని ప్రశ్నిస్తున్నాడు. సబాతు దినాన మంచి చేయాలా, కీడు చేయాలా? సబాతు దినము రోజున జీవితాన్ని రక్షించాలా, జీవితాన్ని నాశనం చేయాలా అని ప్రశ్నించినప్పుడు అక్కడున్న వారు ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, సబాతు దినము రోజున మంచినే చేయాలి అని వారికి తెలియచేయటానికి ఆ వ్యక్తితో ప్రభు ఈ విధంగా తెలియచేస్తున్నాడు. నీ చేయి చాపుము అనగానే ఆ వ్యక్తి చేయి చాస్తున్నాడు. వెంటనే ఆ వ్యక్తి స్వస్థత పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, విశ్రాంతి దినము రోజున మంచినే చేయాలి. విశ్రాంతి దినము రోజున ప్రార్థనా మందిరంలో ప్రవేశించి మనము తండ్రిని ఆరాధించాలి. ప్రియ మిత్రులారా, ఈ విశ్రాంతి దినము రోజున దేవుని సన్నిధికి వెళ్తే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఈ ప్రార్థనా మందిరంలో ఊచ చేయగలవాని ఎవరు కూడా గుర్తించలేదు. ప్రభు మాత్రమే గుర్తిస్తున్నాడు. ఆ వ్యక్తి ప్రార్థనా మందిరంలో ఒక మూలన కూర్చున్నాడు. అటువంటి వ్యక్తిని ప్రభు గుర్తించి స్వస్థపరుస్తున్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనం ఏ మూలన కూర్చుని విశ్వాసంతో ప్రార్థన చేసినా దేవుడు మనకు స్వస్థం దయచేస్తాడు, తన వరాలను దయచేస్తాడు. ప్రియా మిత్రులారా, ఈ ఊచ చేయగలవాడు ప్రభుని ప్రార్థన చేయలేదు. తనకు స్వస్థత కావాలని ప్రభుని వేడుకోలేదు. ప్రభువే గుర్తిస్తున్నాడు.
మనము దేవుని సన్నిధికి వెళ్తే దేవుడే మన యొక్క అవసరాలను గుర్తిస్తాడు. దేవుడే మన కొరతలను గుర్తించి మనకు సహాయం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు మనకు రెండు చేతులను ఇచ్చాడు. రెండు చేతులతో పని చేసుకోగలుగుతున్నాం. రెండు చేతులతో పని చేసుకుని మనం సంపాదించుకోగలుగుతున్నాం. ఈ రెండు చేతులతో మనము దేవుని యొక్క రక్షణ కార్యములో సహకరించగలుగుతున్నామా? దేవుని యొక్క పనికి మనం తోడ్పడగలుగుతున్నామా? దేవుడిచ్చిన రెండు చేతులతో మన సహోదరులకు తోడ్పడగలుగుతున్నామా? ఒకసారి మనందరూ కూడా పరిశీలించుకోవాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు ఊచ చేయి గలవానికి స్వస్థతను దయచేసి ఉన్నాడు. మమ్మల్ని కూడా తాకి స్వస్థపరచమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరి యొక్క విన్నపాలను దయతో మన్నించమని, ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే శాంతి కోసం, సమాధానం కోసం, ఆరోగ్యం కోసం ప్రార్థన చేస్తున్నారో అటువంటి వారందరినీ కూడా స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.